ఇరాన్లో ఇప్పటికే మహిళలపై జరుగుతున్నటువంటి ఆంక్షలు చాలా ఉన్నాయి. ఈ ఆంక్షలకి నిరసనలుగా అనేక మంది మహిళలైతే వారి యొక్క నిరసనలు అయితే తెలుపుతున్నారు. రోడ్ల మీదకి వచ్చి మరీ ప్రభుత్వంపై పోరాడుతున్నారు. మొన్న ఒక యువత అయితే హిజాబ్కి వ్యతిరేకంగా ఆమె అర్ధనగ్న ప్రదర్శన కూడా చేసింది. కాలేజీలో బట్టలు విప్పుకొని తిరిగింది. కేవలం రెండు లోదుస్తులు మాత్రమే ఉంచుకుంది. తర్వాత ఆ అమ్మాయి ఏమైందో తెలియదు. అమ్మాయికి మతి స్థిమితం లేదని మీడియా చెప్పడం జరిగింది. తర్వాత ఆ అమ్మాయి ఇప్పటి వరకు కనబడలేదు. అమ్మాయి గురించి ఎవరు కూడా ఆరా తీసినా కూడా వారు కూడా కనిపించకుండా పోతున్నారు. అంటే ఇది మీరే అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇరాన్ కొత్త చట్టం తీసుకొచ్చింది. హిజాబ్ గురించి మరి ఎటువంటి మాటలు వద్దు, వాదోపవాదాలు వద్దు. హిజాబ్ కనుక ధరించకపోతే, ధిక్కరిస్తే ఖచ్చితంగా వారికి మరణశిక్ష అంటే ఉరి శిక్ష, లేదనుకుంటే పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష. ఆమె ప్రవర్తించే తీరును బట్టి అది జైలు శిక్ష, మరణశిక్ష అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కాబట్టి ఇక నుంచి ఎవరు కూడా ధిక్కరించాల్సిన అవసరం లేదు. ధిక్కరిస్తే మరణశిక్షే. దీని గురించి డిస్కషన్ కూడా చేయొద్దు, ధర్నాలు చేయొద్దు, నిరసనలు చేయొద్దు. డైరెక్ట్గా అటాక్. ధరించకపోతే మరణశిక్ష లేదా పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష, అంతే. ఇదే ఇరాన్ చెప్తున్నటువంటి మాట. ఆ చట్టం తీసుకొచ్చింది. ఇది త్వరలో అమలు చేస్తామని చెప్తున్నారు ఇరాన్ ప్రభుత్వం. ఇది అక్కడ ఉన్నటువంటి మహిళలకి, అంటే మహిళలకి స్వేచ్ఛగా బ్రతికే అవకాశం కూడా ఇవ్వడం లేదు.